శ్రీమద్భాగవతం యొక్క మొదటి శ్లోకం, ప్రథమ స్కంధం, ప్రథమ అధ్యాయం, శ్లోకం 1. ఓం నమో భగవతే వాసుదేవాయ. జన్మాద్యస్య యతోన్వయాదితరతస్ చార్థేష్వభిజ్ఞః స్వరాట్ తేనే బ్రహ్మహృదాయ ఆదికవయే ముహ్యంతి యత్ సూరయః. తేజో వారిమృదాం యథా వినిమయో యత్ర త్రిసర్గో మృషా ధామ్నా స్వేన సదా నిరస్తకుహకం సత్యం పరం ధీమహి.
పార్థ, ఈ జగత్తు ఎక్కడ నుంచి పుట్టిందో తెలుసా? ప్రతి ఆలోచన, ప్రతి శక్తి, ప్రతి శ్వాస అన్నీ ఒకే మూలం నుంచే వస్తాయి. ఆ మూలం సత్యం. అది నేను, అది నీలో ఉంది. నీ లోపలే ఆ సృష్టిశక్తి ఉంది అని తెలుసుకుంటే నువ్వు భయపడవు. ఎందుకంటే నీలో ఉన్నదే సృష్టిని నడిపిస్తుంది. ఈ విశ్వం సృష్టి, స్థితి, లయం ఇవన్నీ నీలోని శక్తి ప్రతిబింబాలు.